నిన్న ఆ డైరెక్టర్ వచ్చినప్పుడు కూడా గోడౌన్లోకి పోయినప్పుడు కూడా మా మీడియా వాళ్ళు మీడియా తీసినప్పుడు కూడా దాంట్లో పోలీసు వాళ్ళు కనపడుతూ ఉన్నారు తర్వాత ఆ అధికారు వీఆర్ఓ అధికారి కూడా కనపడతా ఉన్నారు ఏమి వీఆర్ఓ అధికారి కనపడతా ఉన్నారు పోలీసు వాడు కనపడతా ఉన్నారు పొద్దున్నేస్తే టీ మాయమైనాయి మరి ఇంత ఘోరంగా ఎక్కడైనా ఉందే డైరెక్టర్ గారు మీకు ఇంత మాట్లాడతావు ఇన్ని చెప్తున్నావు మీ వెనక అధికారులు కూడా అంటే రెవెన్యూ అధికారు విఆర్ఓ వచ్చిన పై అధికారులు రాలేరు మీ లెవెల్కి ఉండాలంటే ఎంఆర్ఓ ప్రాసీఆ లెవెల్లో నేను రావాలా నువ్వు చెప్పిన వెంటనే ఇంకా సబ్జెక్ట్ కూడా రావాలా మళ్ళీ ఆ పరిస్థితి నువ్వు తెచ్చుకోలేవు నేను నిన్న చూసిన మీడియాలో చూస్తా ఉంటే నేను కానిస్టేబుల్ కనపడతా ఉన్నారు పోలీసు కూడా కనపడుతా ఉన్నారు పక్కన అధికారి ఎవరో తెలియదు కానీ పక్కన కనపడతా ఉన్నాడు మళ్ళీ వాళ్ళకి తెలుసు ఈ దోపిడీ అయిందని వాళ్ళకి తెలుసు మళ్ళీ వాళ్ళని కూర్చోపెట్టి ఎంక్వైరీ చేసి దోపిడీ ఎవరు చేసినా అని కూడా నీకు దమ్ముంటే పెట్టే మాటలు మాట్లాడినావు కదా దమ్ముంటే పెట్టి చేతకాంతరంలో ఆ డైరెక్టర్ పని తీసుకొని చాతగాంతరం ఉండద్దు మంది మీద బుడికి వెళ్ళద్దు ఇదే నేను కోరుకునేది నేను నువ్వు ఖచ్చితంగా మీడియా చూడాలా నీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళకి మంచి పేరు రావాలంటే వచ్చి దాని మీద యాక్షన్ తీసుకొని ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్గా నీవు నీవు వచ్చిన దానికి నీ గౌరవాన్ని కాపాడుకోవని చెప్పేసి నేను తెలియజేస్తాను